శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గల వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుని గ్రంథములో మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆ ప్రార్థన అంగీకరించి, ఆ ప్రార్థన విని వారికి సమాధానమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును అనుగ్రహించగలడు. 4వ అధ్యాయము 2వ వచనములో మనం చదివితే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును. నిజమే, దేవుడు ఆరోగ్యాన్ని కలగజేసే దేవుడై ఉన్నాడు. నీవు నేను అనారోగ్యంలో, అస్వస్థతలో ఉన్నప్పుడు ప్రభువుని సమీపించి ప్రార్థించగా ప్రార్థన ఆలకించి ఆయన స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అస్వస్థపరచగలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, లోకములో దేవుడిచ్చే ఆరోగ్యాన్ని పొందుకుని సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచినందుకే స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లిస్తూ యేసు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించునుగాక. ఆమేన్.